శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సీత తన నగలు తీసి పైట చెరుగున మూటకట్టి అది అలాగే చింపి, ఈ నగలు నా భర్తకు చేరుగాక అని కింద పడవేసింది. రావణుడు జటాయువును దారుణంగా తోసి మహావేగంతో విమానరూఢుడై సీతను లంకకు చేర్చి తిన్నగా అశోకవనానికి తీసుకుపోయాడు. అక్కడ శింశుపా వృక్షం కింద ఉంచి రాక్షస స్త్రీను రప్పించి ఈమెను జాగ్రత్తగా కాపాడుతూ ఉండండి అని గట్టిగా కాపు పెట్టి స్వభవనానికి వెళ్ళిపోయాడు. సీతను రావణుడు తోడు తెచ్చిన వృత్తాంతం విని ఆ వనిత కొందరు లంకా వినాశనం కోసమే దుర్మార్గుడు ఈ పని చేశాడని తిట్టారు. సీత పడవేసిన నగల మూటలు ఒక కొండచరియపై పడింది. ఆ సమయానికి అక్కడ నలుగురు వానరులున్నారు. వారు ఆ మూట తీసి పైన ఉన్న తమ ప్రభువైన సుగ్రీవునికి అందించగా అతడు భద్రంగా గుహలో దాచి ఉంచండి అన్నాడు. వారు అది తీసుకుని వెళ్ళి గుహలో ఒక చోట భద్రంగా ఉంచారు. రాముడు వడివడిగా ఆశ్రమానికి వస్తూ సగం దారికి వచ్చి ఎదురుగా వస్తున్న తమ్ముడిని చూసి, ఒంటరిగా మీ వదినను పర్ణశాలలో విడిచి ఎందుకు వచ్చావు? పద పద అని గబగబా పర్ణశాలకి వచ్చాడు. ఏముంది? సర్వశూన్యం. ఆశ్చర్యం, ఆశ్చర్యాన్ని మించి విచారం. గొల్లున ఏడ్చాడు. వెనుక ఉన్న లక్ష్మణుడు కూడా దుఃఖించాడు. రాముడు భరింపరాని విచారంతో పలు విధాల విలపించి విలపించి నేలపై పడిపోయాడు. లక్ష్మణుడు అన్నను లేవనెత్తి ఓదారుస్తూ, అన్నా, నీ వంటి గంభీరుడు ఇలా మితిమీరి విచారించవచ్చునా? లే పద, సాయశక్తులా వదినను వెతుకుదామని చెప్పగానే మెల్లగా లేచి ముందుకు అడుగు వేశాడు. కొండ కోన పొదరిల్లు నదీ తీరం అంతా నల్లపూసను వెతికినట్టు సీతాన్వేషణ చేస్తూ వెళ్ళి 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 నెత్తురు కక్కుతూ రెక్కపడి ఉన్న జటాయువుని చూశారు. పక్షిరాజా, ఏమిటి ఇలా జీవన్మరణావస్థలో ఉన్నావు? మేము రామలక్ష్మణులమని అనగా జటాయువు హీనస్వరంతో రావణుని దౌష్ట్యం చెప్పి ప్రాణం విడిచాడు. రాముడు విచారించి, పక్షీంద్ర, నా కోసం దారుణ మరణం పాలయ్యావు. మహాయోగుల ఆత్మద్రష్టలు దానపరులు జన్మాంతమందు పొందే పరమపదం నీకు ప్రాప్తించుగాక అని రాముడు జటాయువుకి పారలౌకిక క్రియలు నిర్వర్తించాడు. తర్వాత అన్నదమ్ములిద్దరూ సీతాన్వేషణ చేస్తూ అడవిలోకి వెళ్తూ ఒక విచిత్ర వ్యక్తిని చూశారు. ఆ వ్యక్తి తల పొట్టలో కలిసిపోయి ఉంది. అక్కడ పెద్ద కళ్ళు, పొడవైన చేతులు చాచి ఆ విరూప వ్యక్తి రామలక్ష్మణులను దగ్గరకు లాక్కున్నాడు. వెంటనే అన్నదమ్ములు సైగలు చేసుకుని రెండు చేతులు సమూలంగా నరికి హతమార్చారు. వాడి పేరు కబంధుడు. వాడిని ఒక పెద్ద గోతిలో పడవేసి చేయవలసిన తంతు చేయగా వాడు దివ్యపురుషుడై పైన నిల్చుని, రామ, నీవు రాముడవని గ్రహించాను. నేను దేవజాతి వాడను. ముని శాపం వల్ల ఈ వికార రూపం నాతో పడి ఉన్నాను. నీ వల్ల నా శాప విముక్తి అయింది. నీ భార్యను రావణుడు ఎత్తుకుపోయాడు. వాణ్ణి హతమార్చడానికి నీకు తగిన సహాయం సుగ్రీవుడనే వానరరాజు ఈ మార్గాన కొంత దూరం వెళ్తే ఋష్యమూకమనే కొండ మీద ఉన్నవాడు మిత్రుడై మేలు చేస్తాడు.
అని ఒక మంచి మాట చెప్పి ఆ దివ్యుడు ఆకాశాన వెళ్ళిపోయాడు. వాని మాటలు వినగానే రాముడు కొంత ఉత్సాహంతో ముందడుగు వేశాడు. అలా అన్నదమ్ములు వెళ్ళి ఒక సిద్ధాశ్రమానికి చేరారు. అక్కడ ఒక వృద్ధ శబరి రాముని సమాచారం తెలుసుకుని, నీ రాకకు ఎదురు చూస్తూ గురువుగారి మాట ప్రకారం ఇక్కడ ఉన్నాను. వచ్చావా రామ, రా లచ్చన అని ఇద్దరికి ఎంచి ఉంచిన ఫలాలతో ఆతిథ్యం ఇచ్చింది. అన్నదమ్ములు ఆప్యాయంగా శబరి ఆతిథ్యం స్వీకరించారు. నీకు యోగీశ్వరులు పొందే పరమపద ప్రాప్తి అగుగాక అని రాముడు అనగా ఆ ముసలిది తను త్యాగం చేసి దివ్యమూర్తి అయి దేవ విమాన రూఢుడి అయి దివికి పోయింది. తర్వాత రామలక్ష్మణులు మెల్లమెల్లగా చల్లని చెట్ల నీడల్లో నడిచి నడిచి పంపా సరస్సు వద్దకు వెళ్ళారు. ఆ పక్కనున్న కొండ చర్య మీద ఉన్నాడు సుగ్రీవుడు. అన్నయ్యన వాలితో పగ కలిగి ఆ కొండ మీద నివసిస్తున్నాడు. వాయుపుత్రుడైన హనుమంతుడు ఇంకా ముగ్గురు ఆత్మీయులైన వానరులు తనకి తోడు. రామలక్ష్మణుల తాపస విశేషాలు విల్లమ్ములు చూసి అన్న పంపిన దూతని అనుమానించి భయపడి తప్పున చర్యమించి ఎగిరి పక్కనున్న తోటలోకి పారిపోయాడు. మానుషాదులు కూడా అతనితోనే వెళ్ళారు. అక్కడ సుగ్రీవుడు హనుమంతుని చూచి, హనుమ, ఆ ఇద్దరు మునివేషధారులు ధనుర్బాణాలు ధరించిన వారు వింతగా ఉంది. వాలి నా మీదకు పంపి ఉంటాడు. నీవు బుద్ధిమంతుడవు. వారి సమాచారం తెలుసుకొని అనుమానించడానికి అవకాశం లేకపోతే మనకి హితకారులు అయ్యేటట్టు వ్యవహారం నడిపి తీసుకురా అని చెప్పాడు. వెంటనే హనుమంతుడు తోటలోంచి చాటుగా పంపగట్టుకి భిక్షుక రూపం ధరించి వచ్చి రామలక్ష్మణులను సమీపించి సవినయంగా పలకరించాడు. చక్కగా ప్రశ్నించాడు. ఎవరు మీరు? తాపస వేషాలు ధనుర్బాణాలు విచిత్రంగా ఉంది. ఎందుకిలా వన సంచారం? ఉన్నది ఉన్నట్టు చెప్పవలసిందిగా కోరుతున్నాను. ఆ మాటకి సమాధానం చెప్పమన్నట్టు రాముడు చూడగా లక్ష్మణుడు ఇలా అన్నాడు. ఈయన మా అన్న దశరథ మహారాజ నందనుడు, అయోధ్య అధిపతి. పినతల్లి కోరిన వరాల నుంచి అనుసరించి పట్టాభిషేకం తప్పించుకుని భార్య అయిన సీతతో సహా తాపస వేషం ధరించి అడవికి బయలుదేరాడు. ఆయన్ని అనుసరించి ఉండేవాణ్ణి నేను. నా పేరు లక్ష్మణుడు అంటారు. నేనున్నూ ఆయనతో అడవికి వచ్చాను. జనస్థానంలో మమ్మల్ని మోసగించి రాక్షసుడొకడు మా వదినను అపహరించాడు. ఆమెను వెతుకుతూనే మేమిలా అడవులలో తిరుగుతున్నామని లక్ష్మణుడు చెప్పాడు. ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.